హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. కొబ్బరి చిప్పని తీసుకుని ఈ విధంగా కాటన్ ఇలా క్లాత్లో పెట్టేసుకుని ఈ విధంగా కొబ్బరి చిప్పని గట్టిగా ఉన్నటువంటి థ్రెడ్ని పెట్టేసుకుని కదలకుండా ఉంటుంది కాబట్టి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్లో కొన్ని వాటర్ పోసుకొని కొద్దిగా షాంపూ అలానే బేకింగ్ పౌడర్ కొంచెం వేసేసుకొని బాగా కలిసేలాగా ఈ లిక్విడ్ని ఇలా కలుపుకోవాలి. లిక్విడ్ని డిప్ చేసుకుంటూ మన ఇంట్లో సోఫా సెట్ కానీ అలానే ఇలా పరుపు కానీ బాగా డస్ట్ పట్టేసి ఉంటుంది కదండి. ఈ విధంగా మనం చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దీనిపైన ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. మనం అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. అలానే మురికి కూడా డస్ట్ కూడా మొత్తం కూడా క్లీన్ అయిపోతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా కొబ్బరి చిప్పని తీసుకుని ఇలా ఇలా కాటన్ క్లాత్లో పెట్టేసుకుని మనం ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని కళాయిలో ఇలా కొద్దిగా వాటర్ పోసుకొని మనం యూజ్ చేసుకునే పేస్ట్ ఉంటుంది కదండి, అది ఏ పేస్ట్ అయినా కూడా ఇలా కొంచెం వేసేసుకుని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న వాటర్లోనే ఒక హాఫ్ నిమ్మ బద్దను కూడా వేసేసుకుని ఆ రసం కూడా అలా అందులో వేసేసి ఆ బద్దను కూడా అందులో వేసి బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడే ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ కూడా వేసుకొని బాగా మరిగించుకోవాలండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం కిచెన్లో వంట చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే గిన్నెలు మాడిపోతూ ఉంటాయి కదా, అనుకోకుండా గిన్నెలు మాడిపోయినప్పుడు మనం అది క్లీన్ చేయాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఈ ఈ వాటర్తో చక్కగా మనం క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇలా మరిగించుకున్న వాటర్ని ఏదైనా ఒక బౌల్లోకి ఇలా తీసేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక బాటిల్లోకి మనం స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఇలా అనుకోకుండా మనకి గిన్నెలు మాడిపోయినప్పుడు కానీ అలానే మనకి ఇంట్లో గాజు గ్లాసులు కానీ పింగాణి కప్స్ కానీ ఉంటూ ఉంటాయి కదండి. మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కోసారి అవి డస్ట్ పట్టేసి మరకలుగా ఉంటూ ఉంటాయి. ఇలా ఈ వాటర్తో క్లీన్ చేసామనుకోండి మంచి షైనింగ్ అయితే వస్తాయి. వాటిలో ఉన్నటువంటి మరకలు కానీ డస్ట్ కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలాగ బోర్లింగ్ చేసి ఏదైనా ఒక కాటన్ క్లాత్తో శుభ్రంగా తేమ లేకుండా ఇలాగ క్లీన్ చేసుకున్న తర్వాత సెల్ఫ్ల్లో మనం బోర్లించుకున్నాం అనుకోండి, చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అలానే మంచి షైనింగ్ కూడా వస్తాయండి. ఇలా మనం అనుకోకుండా మాడినటువంటి గిన్నెలు కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. అలానే కుక్కర్లో మనం నాన్ వెజ్ అది వండుతూ ఉంటాం కదండి, ఒక్కోసారి మనం ఎంత క్లీన్ చేసినా ఆ స్మెల్ అనేది పోదు. ఈ వాటర్తో క్లీన్ చేసామనుకోండి చక్కగా స్మెల్ కూడా పోతుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా పోతుందండి. మనం ఎంతగానో ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి ఆ స్మెల్ అలానే ఉండిపోతూ ఉంటుంది. నాన్ వెజ్ స్మెల్ ఆ స్మెల్ కూడా ఉండదండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నారనుకోండి చక్కగా క్లీన్ అయిపోతాయి. అలానే గాజు గ్లాసులు కానీ పింగాణి కప్పులు కానీ మంచి షైనింగ్ అయితే వస్తాయండి. ఇలా ఈ వాటర్ని ఏదైనా ఒక బాటిల్లో స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఈ విధంగా మనం ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకొని చక్కగా అప్పటికప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. అలాగే మాకు మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. షర్ట్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసామనుకోండి ఐరన్ చేసినట్లుగానే ఉంటుంది. ముందుగా బటన్స్ పెట్టేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఈ విధంగా తిప్పి ఇలా టూ హ్యాండ్స్ కలిపేసి ఈ విధంగా కింద ఫోల్డింగ్ ఈ విధంగా వేసేసుకుని పై పై పార్ట్ ఫోల్డింగ్ని ఈ విధంగా కింద వైపు ఇలా పార్ట్లోకి పెట్టేసామనుకోండి చక్కగా మనకి ఐరన్ చేసినట్లుగానే ఉంటుంది. ఈ విధంగా ఫోల్డింగ్ చేసామంటే నలిగిపోకుండా ఉంటుంది. షర్టు చక్కగా ఐరన్ చేసినట్లుగానే ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఆమ్లెట్ వేసుకుంటూ ఉంటాం కదండి. ఆమ్లెట్ వేసుకునేటప్పుడు తగినంత ఉప్పు, కారం, పసుపు, ఆనియన్స్ ఇవన్నీ వేసుకున్న తర్వాత కొన్ని పచ్చిపాలు కూడా పోసుకొని ఇలా మొత్తం మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఆమ్లెట్ వేసుకున్నాం అనుకోండి, ఆమ్లెట్ మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా వేసుకోవటానికి కూడా చాలా చక్కగా వస్తుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్స్ మనం యూజ్ చేసిన తర్వాత పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా బాటిల్ని తీసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా చాకును కొంచెం హీట్ చేసుకుని బాటిల్ని ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి బాటిల్ని ఇలా చాకుతో అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే మనం ఈ విధంగా సిజర్తో అయినా కట్ చేసే కట్ చేసుకొని ఈ విధంగా దీనిలో పింగాణి కప్స్ ఉంటాయి కదండి, మనం క్లీన్ చేసిన తర్వాత పక్కన పెడుతూ ఉంటాం కదా, దానిపైన డస్ట్ పడుతూ ఉంటుంది, మరకలు పడుతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఇలాగ ఈ బాటిల్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చక్కగా ఇలా క్లీన్ చేసుకున్న వెంటనే ఇలా బాటిల్లో పెట్టుకుని ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లో ఎక్కువగా ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. చూడటానికి కూడా చాలా నీట్గా బ్యూటిఫుల్గా ఉంటుందండి. దీనిపైన మరకలు కానీ డస్ట్ కానీ పడకుండా ఉంటాయి. ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్న తర్వాత దీనిలో పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి మనం ఇలా యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా వేస్ట్ అని పడేసే బాటిల్తో ఈ విధంగా చక్కగా మనం కప్స్ పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా పప్పు వండుకుంటూ ఉంటాం కదండి, కందిపప్పు వండుకుంటే వండుకునేటప్పుడు ఈ విధంగా వాటర్ని ఇలాగ బాగా మరిగించుకొని కందిపప్పు కొంచెం సేపు నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో వేసుకొని ఇవన్నీ కూడా మనం టమాటాలు అయితే ఏవైతే వేస్తామో అవన్నీ కూరగాయలు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అందులో వేసేసి ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసి ఇలాగా మూత పెట్టి విజిల్ వచ్చిన తర్వాత చూడండి, చక్కగా మనకి పప్పు అనేది పైకి పొంగిపోకుండా ఉంటుంది. ఇలా స్పూన్ వేయటం వల్ల చక్కగా మనకి పైకి పొంగిపోకుండా ఉంటుందండి. ఆయిల్ కూడా వేసాం కాబట్టి పప్పు చక్కగా ఉడికిపోతుందండి. అలానే హాట్ వాటర్ కూడా పోసాం కాబట్టి అప్పటికప్పుడు మనకి ఇబ్బంది లేకుండా ఇలా కందిపప్పు ఒక్కోసారి ఉడకదు కదండి. ఎలాంటి పప్పు అయినా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా ఉడికిపోతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎట్లాంటివి మనం బిర్యానీ బాక్సులు ఏదైనా బిర్యానీ తెచ్చుకున్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి, వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఒక బాక్స్ని తీసుకుని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి. పై మూతని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కింద వైపు ఇలా ఆ గిన్నె పార్ట్ను కూడా ఈ విధంగా కట్ చేసేసుకుని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం చక్కగా ఇంట్లోనే ఇలాగా వర్క్ చేయటానికి ఎంబ్రాయిడింగ్ వర్క్ చేస్తూ ఉంటాం కదండి. ఆడవాళ్ళు ఎక్కువగా వాటి మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఇలాగ ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసేటప్పుడు కూడా ఈ విధంగా చక్కగా ఫ్రేమ్ లాగా ఉపయోగించుకోవచ్చండి. మనం సపరేట్గా ఈ విధంగా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఫ్రేమ్ కొనుక్కునే పని లేకుండా ఈజీగా ఇంట్లోనే ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఈ రెండు ఇలా కట్ చేసుకున్నాం కదండి, దీని మధ్యలో ఇలాగ క్లాత్ పెట్టేసి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, బిగుతుగా ఈ విధంగా టైట్గా ఆ క్లాత్ని లాగేస్తే చక్కగా మనం ఇంట్లోనే ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఫ్రేమ్ని అయితే రెడీ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ డిజైన్ అయితే కావాలనుకుంటున్నారో ఆ డిజైన్ ఈ విధంగా ముందుగానే మార్కింగ్ చేసేసుకొని తర్వాత ఇలాగా ఎంబ్రాయిడింగ్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఈ వర్క్ మన ఈ విధంగా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఫ్రేమ్ మనకి ఇంట్లోనే రెడీ అయిపోయింది కాబట్టి బయట రూపాయి ఖర్చు లేకుండా ఈ విధంగా అప్పటికప్పుడు ఇలా తయారు చేసుకొని మనం ఇలా వర్క్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలా రూపాయి ఖర్చు లేకుండా ఇలా పడేసే వాటితో ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇలా నేను మార్కింగ్ అయితే మామూలుగా మీకు చూపించడం కోసం ఈ విధంగా నేను గీసి చూపిస్తున్నాను అంతే. సో మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయలు పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలాంటి బాక్సెస్ అయితే మనం ఏదైనా కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి, ఆ బాక్స్ని ఒక బాక్స్ని తీసుకుని ఈ విధంగా చుట్టూరు కూడా కొంచెం హోల్స్ పెట్టేసి ఈ విధంగా ఎల్లుల్లిపాయలు పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. క్యారెట్స్ తెచ్చుకున్నప్పుడు మనం ఇలా క్లాత్ క్యారీ బ్యాగ్లో కానీ మామూలు క్యారీ బ్యాగ్స్లో కానీ పెట్టేసి ఇలా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా ఒక్కోసారి క్యారీ బ్యాగ్లో వాటర్ బబుల్స్ ఏర్పడి క్యారెట్లన్నీ కూడా కుళ్ళిపోతూ పాడవుతూ ఉంటాయి కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ముందుగా క్యారెట్లను శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత తేమ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఈ విధంగా తొడుముల్ని మొత్తాట్లని కూడా ఈ విధంగా ఒక్కొక్క క్యారెట్ని తీసుకుని ఇలా తొడుములన్నీ కట్ చేసుకోవాలి. ఇలా ఈ క్యారెట్ని ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకుని ఇలా క్యారెట్లన్నీ పెట్టుకుని పైన కూడా ఒక న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ వేసుకుని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మనం ఎక్కువ కాస్ట్ పెట్టుకొని తెచ్చుకొని ఇలా కూరగాయలు పాడవుతుంటే చాలా బాధపడుతూ ఉంటాం కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి.
ఎక్కడ క్యారెట్లు కుళ్ళిపోవటం కానీ పాడవటం కానీ జరగదు. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. అద్దం పైన ఇలా మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి దానిపైన మరకలు డస్ట్ అలానే ఉండిపోతూ ఉంటుంది కదండి. బంగాళదుంపలు మనం కట్ చేసుకున్న తర్వాత ఆ తొక్కల్ని పడేయకుండా ఈ విధంగా అద్దాన్ని క్లీన్ చేసుకోవచ్చు, చక్కగా మెరిసిపోతుందండి. ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దానిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయి. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. చూసారు ఇప్పుడు ఎంత నీట్గా ఉందో. ఈ విధంగా ట్రై చేయండి. ఇలా బంగాళదుంపలు తొక్కలు పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలు ఇంట్లోనే ఉంటూ ఉంటారు. పిల్లలు ఇలా సాక్సులు మళ్ళీ స్కూల్స్ ఓపెన్స్ అయినప్పుడు ఈ విధంగా మనం ఫోల్డింగ్ చేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, అవసరాన్ని తీసుకుని యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ముందుగా ఒకదానిపైన ఒకటి ఈ విధంగా వేసేసి ఒకటి బారుగా ఒకటి కురచగా ఇలా వేసేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. చివరి వైపున ఈ విధంగా సాక్స్ను ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి, అవసరాన్ని తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. పిల్లలు అటు ఇటు విసిరినా కూడా రెండు ఒక చోట ఉంటాయి కాబట్టి తీసుకుని వాళ్ళే యూజ్ చేసుకుంటారు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడవాళ్ళం ఫేస్ వాష్ చేస్తూ ఉంటాం కదండి, ఇలా ఫేస్ వాష్ చేసుకున్న ప్రతిసారి స్టిక్కర్స్ ఇలా గోడ పక్కకు పెట్టేసి గోడకు పెట్టేస్తూ ఉంటాము. ఇలా గోడకు పెడితే చూడటానికి అసహ్యంగా ఉంటుంది కాబట్టి అయిపోయిన స్టిక్కర్ ప్యాకెట్ని తీసుకుని డబుల్ ప్లాస్టర్ టేప్ అంటించుకుని ఈ విధంగా మనం ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు ఈ స్టిక్కర్ ప్యాకెట్స్కి ఇలా పెట్టేసామనుకోండి, మళ్ళీ అవసరానికి మనం తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. చిన్న రిక్వెస్ట్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పురిపిరి తొలిపిర్లు మన చర్మం పైన ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదండి, అవి ఎక్కువగా వైరస్ అండి. ఒకరికి వచ్చిందంటే వేరే వాళ్ళకు కూడా వచ్చేస్తూ ఉంటుంది. అది ఎలా తగ్గించుకోవాలనేది ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. దీన్ని ఈ ఆకుని మనకి ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన ఎక్కువ ఉంటుందండి. ఈ ఆకు పేరు తెలిస్తే మీకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని ఈ ప్లాంట్ నేము రెడ్డి వారి నానబాలు ప్లాంట్స్ అంటారండి. ఇది చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇవి మనం ఇలా కొంచెం ఇరిపి ఎక్కడైతే పులిపిర్లు ఎక్కడైతే ఉన్నాయో మన స్కిన్ పైన అక్కడ ఈ పాలు దానిపైన రోజు నైట్ పడుకునే ముందు ఇలా పెట్టేసామనుకోండి, చక్కగా మనకి పులిపిర్లు అయితే తగ్గిపోతాయండి. ఫటాఫట్ చక్కగా రాలిపోతాయండి. మనం ఎన్నో ట్రై చేసి ఉంటాం కానీ ఒక్కసారి ఇలా ఈ ప్లాంట్ చక్కగా తెచ్చుకొని ఈ విధంగా ఆ పాలను ఎక్కడైతే పులిపుర్లు మనకి ఉన్నాయో స్కిన్ పైన అక్కడ ఇలా పులిపిర్ల దగ్గరే పెట్టేసామనుకోండి, క్రమేణా చక్కగా తగ్గిపోతాయండి. ఇలా మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన దొరికే ఈ ఆకుని చక్కగా ఈ విధంగా మనం తెచ్చుకొని ఇలా పెట్టేసుకున్నామనుకోండి, చక్కగా పులిపిర్లు అయితే తగ్గిపోతాయండి. ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఓకేనండి, ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.